ఆర్మూరు పట్టణంలోని శ్రీ వెంకటేశ్వర స్వామి దేవాలయంలో శ్రీ భాషిత పాఠశాల ఆధ్వర్యంలో విద్యార్థులకు గద్దె పూజ మహోత్సవం నిర్వహించారు. ఆర్మూరు పట్టణంలోని శ్రీ భాషిత పాఠశాలలో విద్యార్థులకు క్లాసికల్ డ్యాన్స్ తరగతులు జరుగుతున్నాయి. క్లాసికల్ డ్యాన్సులకు సంబంధించి గద్దె పూజ మహోత్సవాన్ని పట్టణంలోని శ్రీ వెంకటేశ్వర స్వామి ఆలయంలో నిర్వహించారు. ఈ గద్దె పూజ ద్వారా ఇప్పటి నుండి విద్యార్థులు వేదికలపైన తమ నాట్యాన్ని ప్రదర్శించవచ్చు. ఈ మహోత్సవంలో భాగంగా శ్రీ భాషిత పాఠశాల కరస్పాండెంట్ పోలపల్లి సుందర్ మాట్లాడుతూ, మా పాఠశాలలో ఇటువంటి సంస్కృతి సంప్రదాయాలకు సంబంధించిన విషయాలను విద్యార్థులకు నేర్పించడం జరుగుతుందని, అంతేకాకుండా మా విద్యార్థులు వేదికలపైన తమ నాట్యాన్ని ప్రదర్శించి గొప్ప అవార్డులు పొంది నాట్య మయూరిగా పేరు తెచ్చుకోవాలని విద్యార్థులకు సూచించారు. నటరాజ నృత్య నికేతన్ వ్యవస్థాపకులు మాడవేటి నారాయణ మాట్లాడుతూ, నిజామాబాద్ జిల్లాలోని ఏ పాఠశాల ఏర్పాటు చేయనటువంటి శాస్త్రీయ నృత్య తరగతులను శ్రీభాషిత పాఠశాలలో ఏర్పాటు చేసి విద్యార్థులలో చైతన్యాన్ని పెంపొందించినందుకు శ్రీ భాషిత పాఠశాల కరస్పాండెంట్ పోలపల్లి సుందర్కు ప్రత్యేక కృతజ్ఞతలు తెలిపారు. ఈ మహోత్సవంలో విద్యార్థుల తల్లిదండ్రులు, విద్యార్థులు, క్లాసికల్ డ్యాన్స్ గురువు బాషెట్టి మృణాలిని తదితరులు పాల్గొన్నారు.
బ్రహ్మమొకటే పర బ్రహ్మమొక్కటే పర బ్రహ్మమొకటే పర బ్రహ్మమొకటే. తందనానాహి తందనానా పురే తందనానా బల తందనానా బల తందనానా బల తందనానా బల తందనానా.
అయ్యే పిల్లలు బాగా బ్రహ్మదేవులకు పాదాభివందనం. అలాగే ఈరోజు శ్రీ పాఠశాల శ్రీ భాషిత పాఠశాలకు మరియు మా విద్యార్థులకు శుభదినం. మా స్కూల్ తరఫున ఈ ఐదుగురు చిన్నారులకు ఈరోజు గజపూజ మహోత్సవం జరిపించడం బాగా ఆనందంగా ఉంది. పిల్లలందరికీ నా శుభాశిస్సులు, అలాగే వారి తల్లిదండ్రులకు కూడా అభినందన తెలుపుకుంటున్నాను. అలాగే ఇట్టి సాంస్కృతిక కార్యక్రమాలు కానీ శాస్త్రీయ నాట్యము దాని ప్రాముఖ్యత మన వేదాలు ఉపనిషత్తులో ఎంతగానో ఉంది. మనము పిల్లలకు చదువుతో పాటు సంస్కారం ఇవ్వాలనుకుంటున్నాం. ఆ సంస్కారము సాంప్రదాయము ప్రాచీన కళలతోనే వస్తానని నేను బలంగా నమ్ముతున్నా. ఎంతో కాలంగా ఎదురు చూస్తున్న మా పాఠశాలలో భగవద్గీత కానీ ఇలాంటి సాంస్కృతిక ఇది నా నేర్పాలని చాలా కాలంగా అనుకుంటున్నా. మా అదృష్టవశాత్తు మృణాలిని డాన్స్ టీచర్ గారు మాకు ఒప్పుకోవడం జరిగింది. తను ఇరవై సంవత్సరాలుగా ఈ నాట్యంలో ఎంతో పరిపక్వత చెందిన గురువుగా ఒక మంచి పేరుతో సహా ఇంతకుముందే మలేషియా కూడా మలేషియాలో కూడా ప్రోగ్రామ్ ఇచ్చినారు. ఈ సభాముఖంగా తనకు చెప్తున్నాను, మా చిన్నారులను ఇలా ఆశీర్వదించి ఇటువంటి మంచి నాట్యం నేర్పి వాళ్ళకు చదువుతో పాటు సంస్కారం కూడా నేర్పి మా పిల్లలను కూడా దేశ విదేశాల్లో మంచి ఒక ప్రోగ్రామ్స్ కండక్ట్ చేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. ఇటువంటి ప్రోగ్రామ్స్కు ఎంత సహాయ సహకారాలు అందిస్తున్న మా విద్యార్థుల తల్లిదండ్రులకు ప్రత్యేక కృతజ్ఞతలు, ధన్యవాదాలు తెలుపుతున్నాం. శ్రీ భాషలో మొదటి నుంచి National Education Policy twenty twenty ప్రకారము ఇవాళ స్పిరిచువాలిటీ కానీ, ఇవాళ మన ఒక కల్చర్ కానీ పాఠ్య పుస్తకాల్లో ఎట్లా ఇంటిగ్రేట్ చేయాలనేది ప్రత్యక్షంగా మేము దాన్ని ఇంటిగ్రేట్ చేసి పిల్లలకు చెప్పించి ఇవాళ మన స్కూల్ నుంచి ఇంతమంది పిల్లల్ని యోగ్యులుగా తయారు చేసి వాళ్ళు భవిష్యత్తులో ట్వంటీ ఫస్ట్ సెంచరీని బీట్ చేసే విధంగా తయారవుతారని మనస్ఫూర్తిగా నమ్ముతూ వాళ్ళకు భగవంతుడు దీర్ఘాయురారోగ్యాలని కోరుతున్నాను.
డ్యాన్స్ గురువు మృణాలిని గారు చాలా విషయాలు చెప్పారు, అదన్నిటికీ వాస్తవంగా ఉంది. అయితే దీంట్లో ప్రత్యేకించి ఇక్కడ మాట్లాడేదేం లేదు. కానీ విషయం ఏంటంటే సుందర భాష భాషిత సుందర్ గారు ఏదైతే ఉందో వారు ప్రత్యేకించి ముందుకొచ్చి చొరవ తీసుకొని మరి ఈ శాస్త్రీయ నాట్యమైనటువంటి ఆంధ్ర నాట్యము వాళ్ళ స్కూల్లో స్టార్ట్ చేయడము, పిల్లలకు నేర్పించడము, మొట్టమొదటిసారిగా వాళ్ళ స్కూల్ తరఫునే ఇది గజపూజ మహోత్సవం జరపడం అనేది విశేషము. ఇక ముందు కూడా వాడు ఎన్నో కార్యక్రమాలు చేస్తారని నేను ఆశిస్తున్నా. అదేవిధంగా మృణాలికు చక్కని అవకాశం ఉంది. ఈమె కూడా వారితో సహకరించి అన్ని విధాలుగా గొప్ప గొప్ప కార్యక్రమాలు చేసి మంచి పేరు సంపాదించాలని నేను చేస్తున్నాను, చెప్తున్నాను. ఇక్కడ నటరాజ రామకృష్ణ గారు రూపొందించినటువంటి ఈ ఆంధ్రనాట్యమే చాలా గొప్పది. ఈయన గొప్ప నాట్యాచార్యుడు, ఇతన్ని మించిన నాట్యాచార్యుడు ప్రపంచంలో ఎవరు లేరు. ఈయన అరవై పుస్తకాలకు పైనగా డాన్స్ గురించి ఈ రాయడం, పుస్తకాలు రాయడం అనేది ఆయననే చేశాడు. ఇది మొత్తానికి ప్రపంచానికి చాటి చెప్పారు. వారు ధన్యజీవులు.
శాస్త్రీయ నృత్యం ప్రత్యేకంగా చెప్పించడం జరుగుతుంది. దాంట్లో భాగంగానే శ్రీభాషిత హై స్కూల్ సంబంధ పిల్లలే ఇవాళ ఒక ఐదుగురు చిన్నారులను తీసుకొని గజపూజ నిర్వహించడం జరిగింది. సో దీనికి ప్రోత్సహించిన తల్లిదండ్రులకు ప్రతి ఒక్కరికి ప్రత్యేక ధన్యవాదాలు. అంతేకాకుండా ఇలా ప్రత్యేకమైన విషయాల గురించి పిల్లలకు అన్నిట్లలో ఉత్సాహపరచాలి. వాళ్ళు ఫ్యూచర్ అంటే చదువుతోనే ఖచ్చితంగా చదువుతోనే ఫ్యూచర్ ఉంటుందని, కానీ అదే కాకుండా పిల్లలకు మన సంస్కృతి సాంప్రదాయాల పట్ల మంచి అవగాహన కలిగి ఉండాలని చెప్పేసి సార్ గారు మంచి ఆలోచనతోని ఎవరికి రాని అంతటి అంటే గొప్ప ఆలోచనలు అందరికీ వస్తుంటాయని, కానీ దాన్ని ఏమంటారు, ఇంప్లిమెంటేషన్ చేసేది చాలా కొద్ది మంది. దాంట్లో కేవలం కేవలం అనే చెప్తాను, సుందర్ సార్ మాత్రమే ప్రతి ఒక్క విషయంలో ఇట్లాంటి పిల్లలకు, చిన్నారులకు చదువుతో కా చదువు ఒకటే కాకుండా ఇంకా ఎట్లాంటి విషయాలు చేస్తే వాళ్ళు ముందు ముందు వాళ్ళ లైఫ్ని అనేది సెటిల్ చేసుకోగలుగుతారని ప్రతి ఒక్కటి తల్లిదండ్రుల కంటే ముందు కూడా ఒక స్టెప్ ముందు అని చెప్పొద్దు, పది అడుగులు ముందు వేసి ఆలోచించి ప్రతి ఒక్క విషయాన్ని చాలా జాగ్రత్తగా క్షుణ్ణంగా పరిశీలించి దాన్ని ముందుకు తీసుకురావడం జరుగుతుంది. దాంట్లో భాగంగానే నృత్యాన్ని చెప్పిస్తున్నారు. ఈ సంవత్సరం నుంచి శాస్త్రీయ నృత్యాన్ని చెప్తున్నాము, ఆంధ్రనాట్యం పేరిణి నృత్యాన్ని చెప్తున్నాము. సో ఇంకా చాలా మంది చిన్నారులు ఉన్నారు, ముందు ముందు ఇట్లాంటి బ్యాచెస్తో ముందుకు వస్తూనే ఉంటాము. Thank you so much sir, మీరు చాలా కోఆపరేషన్ చేస్తూ ఉంటారు, పిల్లలందరికీ మంచి దారిని చూపిస్తూ ఉన్నారు సార్. ఈ ఈ డాన్స్ని ఇక్కడే కాకుండా ఎట్లా ప్రిపేర్ చేస్తున్నారంటే సార్, మీ వీళ్ళు తర్వాత తర్వాత మేము మంచి ఆలోచనలో ఉన్నాము, వీళ్ళతో ఎగ్జామ్స్ రాయించడం కానీ, ఫ్యూచర్లో పిల్లలు చదువు కోసము బయట దేశాలకు వెళ్ళినా ఎక్కడికి వెళ్ళినా దీనితోని కూడా స్థిరత్వం ఉంటుందని నిరూపించడానికే సార్ ఒక అడుగు ముందుకు వేశారు. దానికి తోడుగా నేను కూడా నడుస్తానని తప్పకుండా మాటిస్తున్నాను. Thank you so much sir once again.